Yeah, and has the score. Remember, this is the last play on the match. Pirates Vijay is not going to get any.
వర్ధన్నపేట పట్టణంలో నిర్వహించిన మున్సిపల్ సమీక్ష సమావేశం రసభాసగా మారింది. జెడ్పీటీసీ పాలకుర్తి సారంగపాణి పాత ఇనుప సామాను దుకాణంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కమిషనర్ గొడిశాల రవీందర్ కు ఆటోనగర్ వాసులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో ఆటోనగర్ వాసులు కమిషనర్ ఎదుట తీవ్ర ఆందోళన చేపట్టారు. జెడ్పీటీసీ పాలకుర్తి సారంగపానికి చెందిన పాత ఇనుప సామాను దుకాణం వలన కాలనీ వాసుల ద్విచక్ర వాహనాల కార్లు, సైకిళ్లు, టైర్లు పంచరై ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, అక్కడ వేసే గాజు సీసా ముక్కలు, ఇనుప చువ్వలు వాహనాలకు గుచ్చుకొని పాడవుతున్నాయని, పాదచారులు, బాటసారులకు కూడా గుచ్చుకొని గాయాలై తీవ్ర ఆటంకంగా మారిందని తెలిపారు. అధికార పార్టీకి చెందిన జెడ్పీటీసీ కావడంతో అతడిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా అధికార పార్టీ నాయకులకు మున్సిపల్ అధికారులు వంతపాడుతున్నారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జెడ్పీటీసీ ఇష్టరాజ్యం వ్యవహారం పట్ల చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు గన్పూర్ తీసుకుపోతా, 3 టైర్లు, 2 టైర్లు, 2 ట్యూబులు మార్చాను నేను. నా పాత బండి మార్చినా ఇప్పటి వరకు ప్రజెంట్ మార్చిన. నా ఆవేదన చాలా ప్రాబ్లం పడుతున్నా. ఆల్రెడీ మేడం గారు దృష్టిలో కూడా తీసుకుపోయినా. ఎంత తీసినా కూడా మొన్న వీడియో తీసినా సార్, మీరు చూడండి ఇక. సార్ ప్లీజ్ ఏమనుకో, వరకు వేసుకున్నారు, మీరు సంపాదించుకున్నంత వరకు వేసుకున్నారు. ఇది చూడండి, నాకు మామూలుగా ఇబ్బంది అవుతుంది చూడండి.
ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా.
Yeah, and has the score. Remember, this is the last play on the match. Pirates Vijay is not going to get any.